ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని సంకల్పాన్ని సిద్ధింపచేసేటువంటి పవర్ఫుల్ మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఏం చేయాలి, ఈ సంకల్పం ఎలా చెప్పుకోవాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఈ పరిహారాన్ని మీరు ఉదయం పూట పరగడుపునే చేయవలసి ఉంటుందన్నమాట. దీనికి ఎలాంటి పూజలు, ఎలాంటి వ్రతాలు అనేవి ఏమీ అవసరం లేదండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇవాల్టి వీడియోలో మనం చెప్పుకోబోయేటువంటి సంకల్పం, మన సంకల్పాన్ని ఎలా ఆ తల్లి నెరవేరుస్తుంది, మనం ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే కనుక, మీరు ఉదయాన్నే లెగుస్తానే ఈ ఒక్క చిన్న మంత్రాన్ని జపించినట్లయితే మీ సంకల్పం సిద్ధిస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం ఈ వారాహి మంత్రం. అయితే దీనికి స్నానం చేయాలి అని కూడా ఎలాంటి రూల్స్ ఏమీ లేవండి. ఉదయం నిద్ర లేవగానే ఒక గాజు గ్లాసు నిండా వాటర్ని అయితే తీసుకోవాలండి. మంచినీళ్ళని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ గ్లాసులు, స్టీల్ గ్లాసులు యూస్ చేయొద్దండి. గాజు గ్లాసును మాత్రమే తీసుకోండి. ముందుగా మీరు గా అయితే ఈ పరిహారానికి మీరు నాన్ వెజ్ అయితే తిని ఉండకూడదు. పీరియడ్ టైంలో ఉండి జపించకూడదు. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలు ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో అయితే మంత్రాన్ని అయితే జపించవద్దండి. అదీ కాక ఇప్పుడు నవరాత్రులు మనకి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇలాంటి విశేషవంతమైన రోజుల్లో చెప్పుకోవటం అనేది మన సంకల్పానికి ఇంకా దృఢంగా బలాన్ని చేకూరుస్తుందన్నమాట. అందుకోసం అనేసి చెప్తున్నానండి. ఖచ్చితంగా మీరు ఈ తొమ్మిది రోజుల్లోపు ఎప్పుడైనా చెప్పుకోండి, మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒక గ్లాసు గాజు గ్లాసు నిండా వాటర్ని తీసుకోవలసి ఉంటుంది. మంచినీళ్ళు తీసుకున్న తర్వాత మీ ఎడమ చేతిలో గ్లాసుని పట్టుకోండి. మీ కుడి చేతితో గ్లాసు పైన క్లోజ్ చేసినట్టుగా పెట్టాలండి. ఇది క్లియర్గా ఎడమ చేతితో గ్లాసును పట్టుకుని కుడి చేతితో క్లోజ్ చేసినట్టుగా పెట్టాలి. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లైనా జపించండి ఖచ్చితంగా. లేదు అన్నిసార్లు చెప్పలేమనుకునే వాళ్ళు పదకొండు సార్లైనా చెప్పుకోండి. మినిమం ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే మనకి ఫలితం అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. అందుకోసమనే ఇన్నిసార్లు చెప్తున్నానండి. అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేయకపోయినా పర్వాలేదు, బ్రష్ అయితే చేసుకోండి. చక్కగా ముఖం కడుక్కుంటారు కదా. తర్వాత గాజు గ్లాస్తో నీళ్ళని తీసుకొని నేను చెప్పిన విధంగా మీరు లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని రైట్ హ్యాండ్తో గాజు గ్లాసు పైన క్లోజ్ చేసినట్టుగా చెయ్యిని పెట్టండి.
తర్వాత ఇప్పుడు స్క్రీన్ మీద ఇచ్చేటువంటి మంత్రాన్ని మీరు జపించవలసి ఉంటుందన్నమాట. అయితే మేము అలా మంచినీళ్ళు తీసుకొని ఇట్లా ఉదయాన్నే లేచి చెయ్యలేము అనుకునే వాళ్ళు పడుకోబోయే ముందు నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. అలా జపించినా కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి పడుకోబోయే ముందైతే నీళ్లతోటి పనేమి లేదండి. మనం ఉదయం పూట అయితే లేవగానే మంత్రం జపించేటప్పుడు పరగడుపున కాబట్టి అలా మంత్రం చెప్పి చెప్పుకొని సంకల్పం చేసుకున్న తర్వాత తాగటం వలన మనకి ఆ నీళ్ళల్లో బలం అనేది, శక్తి అనేది చేకూరుతుంది. కాబట్టి మనకి చాలా మంచి ఉంటుంది. అందుకోసమని ఉదయం పూట అయితే గ్లాస్ వాటర్ తీసుకోమని చెప్పాను. ఆ సమయంలో చేయలేని వాళ్ళు మీరు రాత్రి వేళ పడుకోబోయే ముందు చేసుకోండి. నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుంది. గ్లాస్తో నీళ్ళని పట్టుకున్న తర్వాత ఓం శ్రీం వారాహీదేవి నమో నమః, ఓం శ్రీం వారాహీదేవి నమో నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అయితే ఖచ్చితంగా జపించండి. మీరు చెప్పుకున్న సంకల్పం అనేది విత్ ఇన్ నైన్ డేస్లో తీరిపోతుందన్నమాట. ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో మీ కోరిక అనేది తీరుతుంది. ఈ విధంగా తొమ్మిది రోజుల పాటు ఉదయం నిద్ర లేవగానే ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసుకోండి. దీనికి ఎలాంటి పూజలు అనేవి, వ్రతాలు అనేవి అవసరం లేదండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు కూడా కాదు. మన ఇంట్లో ఉండేటువంటి ఒక్క గాజు గ్లాసు వాటర్ తోటి మనం ఈ విధంగా చేయటం వలన మన కోరిక సంకల్పం అనేది వెంటనే సిద్ధిస్తుందనమాట. అందుకోసం అనేసి చెప్పటం జరిగిందండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీ కలలు అనేవి నిజం చేసుకోవటానికి ఆ వారాహి తల్లి మీకు తోడుగా ఉంటారనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కోసం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం మళ్ళీ మళ్ళీ తీసుకువస్తాను. ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను చెప్పింది పూర్తిగా వినకుండా మధ్య మధ్యలోనే కామెంట్ అయితే చేయవద్దండి ప్లీజ్. అర్థం కాకపోతే తప్పకుండా రిప్లై ఇస్తానన్నమాట మీకు తెలియనిది అయితే. Thanks for watching this video అండి. స్వస్తి.